Welcome to ESV News.
జయప్రదం చేయండి సిద్ధం కార్యక్రమాన్ని. జయప్రదం చేద్దాం సిద్ధం కార్యక్రమాన్ని. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్. తరలి వెళ్దాం సిద్ధం కార్యక్రమానికి. తరలి వెళ్దాం, తరలి వెళ్దాం, తరలి వెళ్దాం సిద్ధం కార్యక్రమానికి. జయప్రదం చేయండి సిద్ధం కార్యక్రమాన్ని.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మే అందరము ఒక సమావేశం ఏర్పరచుకొని కౌన్సిలర్స్, మండల పెద్దలు, ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ప్రతి మండలం నుంచి కూడా అందరూ ఇక్కడ చేరుకొని రేపు రాబోయే 18వ తేదీన జరిగే రాప్తాడులో జరిగే సిద్ధం కార్యక్రమానికి మేము అందరం కలిసి ఏ విధంగా సిద్ధం కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలి, ఇక్కడి నుంచి ఎంతమంది మేము అందరం కూడా నియోజకవర్గం నుంచి బయలుదేరాలి అని కొన్ని అంశాల పైన మేము ఇవాళ చర్చించేందుకు గ్యాదర్ అయ్యాము. మరి ముఖ్యంగా ఎలక్షన్స్ కి ఇంకా 2 నెలలు ఉంది. మీ అందరం కూడా మా లీడర్ ఆధ్వర్యంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ అందరం కూడా కార్యకర్తలు అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా మీ అందరం కూడా సిద్ధం అని మేము తెలియచేసేందుకు ఈ సిద్ధం అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. మరి ఆ కార్యక్రమాన్ని మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించబోతున్నారు 18వ తేదీ నుంచి. ఇక అప్పటి నుంచి మా కార్యాచరణ మొదలవుతుంది. మీ అందరం కూడా ప్రజల్లో వెళ్ళి మళ్ళీ 2024లో మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేందుకు మీ అందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియచేసుకుంటూ ఈ రోజు ప్రజల్లో వెళ్లేందుకు మా కార్యాచరణను కూడా మేము తయారు చేసుకుంటున్నాం. ఈ సమావేశానికి పెద్దలందరూ వచ్చారు. మరి చెన్నకేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో, చెన్నకేశవరెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు వారింట్లో వివాహం జరుగుతున్నందుకు ఆయన రాలే, కానీ ఆయన ఆశీస్సులతో మేము ఇవాళ సమావేశం అయితే ఏర్పాటు చేసుకుని వాటన్నింటినీ కూడా ముందుకు తీసుకుని వెళ్లేందుకు ఇవాళ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. Thank you.